పెద్దపల్లి రాజకీయాలలో ఒక తరం నాయకుల కథ పరిసమాప్తమైంది. కానీ ఆ నాయకులిద్దరూ నాలుగు తరాలకు గుర్తుండే నాయకులే. ఒకరిది ప్రేమ, ఆప్యాయత, అనుబంధం. మరొకరిది ముందు చూపు, డెవలప్మెంట్ విజన్. ఇద్దరికిద్దరు రాజకీయాల్లో సక్సెస్ అయ్యారు. వేలాది మంది అభిమానాన్ని పొందారు. ఇప్పటికీ రాజకీయాలలో ఆ ఇద్దరు సజీవమే. ఎంతకాలం అంటే ఓ నాలుగు తరాలు. ఒకరు సోమవారం కన్ను మూసిన బిరుదు రాజమల్లు, మరొకరు 10 ఏళ్ల క్రితం మరణించిన గీట్ల ముకుందరెడ్డి. ఒకరిది ప్రేమ పంచిన హృదయం, మరొకరిది అభివృద్ధి కోసం తపించే గుండె. ఆ ఇద్దరు దారులు వేరే, ప్రత్యర్థులే. కానీ ఇద్దరిని అభిమానించే ప్రజలు పెద్దపల్లిలో ఉన్నారు. వారిద్దరూ పోలిక కలిగిన నాయకుడు ఒకడు కావాలని పదే పదే గుర్తు చేసుకునేవారు ఉన్నారు. ఇటు ప్రేమించాలి, అటు అభివృద్ధి కోసం తపించాలి. కానీ రాజకీయాల్లో వచ్చిన తర్వాత అసహనంతో ఊగిపోతూ ఉండేవారే ఎక్కువ. బిరుదు రాజమల్లు లాంటి ప్రేమ, ముకుందర్ రెడ్డి లాంటి విజన్ ఉండే నాయకుడు కావాలని రాజమల్లన్న మరణం సందర్భంగా మళ్లీ మళ్లీ గుర్తు చేసుకున్నారు. రాజమల్లన్న ప్రేమ సాక్షిగా, మరణం సాక్షిగా అందజేస్తున్న ప్రత్యేక కథనం వినండి. పెద్దపల్లి రాజకీయాలలో అన్నా అని పిలుపు అందుకునే నాయకుడు బిరుదు రాజమల్లు అనారోగ్యంతో సోమవారం తుది శ్వాస విడిచారు. సరిగ్గా 10 ఏళ్ల క్రితం పెద్దపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతగా నిలిచిన అప్పటి మాజీ ఎమ్మెల్యే గీట్ల ముకుందరెడ్డి కన్నుమూసింది అందరికీ గుర్తుంటుంది. ఈ రోజు మరణించిన బిరుదు రాజమల్లు, అప్పటి గీట్ల ముకుందరెడ్డిల మధ్య రాజకీయ వైరుధ్యం ఉన్నప్పటికీ ఇద్దరిది ఒక ప్రత్యేకమైన దారి. ఇవాళ కన్ను మూసిన బిరుదు రాజమల్లు నియోజకవర్గ ప్రజల ప్రేమను గెలిచారు. 10 ఏళ్ల క్రితం మరణించిన గీట్ల ముకుందరెడ్డి నియోజకవర్గ అభివృద్ధిపై సంపూర్ణ సమగ్ర అవగాహన కలిగిన నాయకుడిగా ప్రజల మనసు గెలిచారు. ఇప్పుడు ఆ ఇద్దరు నాయకులను పెద్దపల్లి ప్రజలు కోల్పోయారని చెప్పాలి. ఒకరు ప్రేమను జయిస్తే మరొకరు అభివృద్ధితో ప్రజలను గెలిచారు. అయితే రాజమల్లు గురించి మాట్లాడుకుంటే పెద్దపల్లి నియోజకవర్గంలో ఆయనను ఎవరు బిరుదు రాజమల్లు అని పేరు పెట్టి పిలిచేవారు కాదు. రాజమల్లన్న, రాయమల్లన్న ఇలాంటి పిలుపులతోనే 4 దశాబ్దాల కాలం పాటు బీసీ నాయకుడుగా మన్ననలు పొందారు. 1994లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అధికారులు సైతం రాయమల్లన్న అంటూ సంబోధించడం విశేషంగా చెప్పుకుంటారు. సుల్తానాబాద్కు చెందిన బిరుదు రాజమల్లు ఎన్టీ రామారావు అభిమాన సంఘం సభ్యుడిగా ఉండి తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీ ఆవిర్భావం తర్వాత ఆయన పెద్దపల్లి నియోజకవర్గానికి పెద్ద దిక్కుగా మారారు. అలా రాజకీయాలలో 1985లో రెండాకుల గుర్తుపై ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఓడిపోయినప్పటికీ తిరిగి టీడీపీలోనే పనిచేశారు. పెద్దపల్లి ఎమ్మెల్యే కాల్వ రామచంద్రారెడ్డి స్వచ్ఛందంగా తప్పుకొని బిరుదు రాజమల్లుకు ఎన్టీ రామారావును ఒప్పించి టికెట్ ఇప్పించారు. ఇక అప్పటి నుండి పెద్దపల్లి టీడీపీకి అన్నయ్యలా మారిపోయారు. 1989లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గీట్ల ముకుందారెడ్డిపై ఓటమి తర్వాత 1994లో భారీ మెజారిటీతో పెద్దపల్లి నుండి గెలుపొందారు. 5 ఏళ్ల కాలం పాటు ఎమ్మెల్యేగా పనిచేసిన బిరుదు రాజమల్లు అప్పటి టీడీపీ పార్టీకి జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులుగా పనిచేశారు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత జిల్లా టీడీపీకి అధ్యక్షుడిగా పనిచేశారు. ఇలా ఉమ్మడి జిల్లాలో బిరుదు రాజమల్లు సుపరిచితుడు. పెద్దపల్లి ప్రాంతంలో అనేక సార్లు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రెడ్డి, వెలమ సామాజిక వర్గం నాయకులు ఎమ్మెల్యేగా గెలిచేవారు. బిరుదు రాజమల్లు బీసీ నినాదం అందుకొని భారీ మెజారిటీతో విజయం సాధించారు. దీంతో బిరుదు రాజమల్లు పెద్దపల్లి ప్రాంతానికి బీసీల నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. వర్ధమాన రాజకీయాలపై ఆసక్తి ఉన్న వారందరూ బిరుదు రాజమల్లు స్టైల్ని ఎంచుకుంటారు. రాజమల్లు వలె పలకరించడం, ఇంటికి వచ్చిన వారికి భోజనం పెట్టించడం, సాయంత్రం అయితే మందు తాగమని ఆఫర్ ఇవ్వడం, ఇలాంటి మానవీయ సంబంధాలు రాజకీయాలలో బిరుదు కొత్త ఒరవడిని సృష్టించారు. ఆ తర్వాత వచ్చిన వారు కూడా బిరుదు వలె భోజనం, మందుకు ఆఫర్ ఇవ్వడం నేర్చుకున్నారు. అలాంటి వాతావరణం నుండి ఆత్మీయ పలకరింపులు, మంచి చెడులు మాట్లాడుకోవడం, తాను తింటున్న సమయంలో ఇదిగో నీవు కొంత తిను అని చెప్పడం, ఇదంతా బిరుదుతోనే సాధ్యమైంది. ఇలా బీసీ వర్గాల నాయకుడిగా బిరుదు రాజమల్లు పెద్ద రికార్డ్ని సొంతం చేసుకున్నారు. ఎమ్మెల్యేగా 5 ఏళ్ల కాలం పాటు ఆయన చేసిన పదవీ కాలంలో ఎవరినీ పెద్దగా గాయపరిచిన సందర్భాలు లేవు. దీంతో 25 ఏళ్ల కాలంలో కూడా ఇప్పటికీ ఆయనకు వేలాది మంది అభిమానులు ఉన్నారు. ఈ చొరవ, ఈ అభిమానంతో రాజమల్లు వేలాది మందిని అరే తమ్మి అని సంబోధించే నాయకుడిగా మిగిలిపోయారు. ఇలా ఈ తరం నాయకులు సైతం బిరుదు రాజమల్లును ఫాలో చేయాలని, ఆయన వలె మాట్లాడాలని ప్రయత్నిస్తుంటారు. బిరుదు పార్థివ దేహాన్ని సందర్శించిన అభిమానులు, నాయకులు. కాపు సామాజిక వర్గానికి చెందిన బిరుదు రాజమల్లు బీసీల నాయకుడిగా రాజకీయాల్లో నిలబడ్డారు. ఎస్సీ మైనారిటీల సైతం ఆయనకు అభిమానులు ఉన్నారు. అగ్రవర్ణాలను సైతం పెద్దగా నొప్పించిన సందర్భంగా లేదు. సోమవారం ఆయన హైదరాబాద్లో కన్నుమూశారు. పార్థివ దేహాన్ని సుల్తానాబాద్కు సాయంత్రం తరలించారు. స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు బిరుదు నివాసం వద్దకు చేరుకొని ఇక్కడే ఉన్నారు. తన సోదరుడు మరణంగా ఇది ఒక విషాదమైన దినంగా రమణారావు పేర్కొన్నారు. ఆయన పార్థివ దేహాన్ని మాజీ మంత్రి Koppula Eshwar, MLC Jeevan Reddy, ZP chairman Puttamadhu, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, చంద్రుపట్ల రామ్రెడ్డి, గుజ్జుల రామకృష్ణారెడ్డి, మాజీ ఎంపీ సుగుణాకుమారి ఇలా పెద్ద సంఖ్యలో సుల్తానాబాద్కు చేరుకొని నివాళి అర్పించి బిరుదుకు శ్రద్ధాంజలి ఘటించారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.